Welcome to JANABHERI NEWS. ఎన్నికల సందర్భంగా జరిగిన సంఘటన పేరుతో ఎస్టీ ఎస్సీ బీసీలపై సస్పెండ్ చేయడం దారుణమని రాష్ట్ర అధ్యక్షుడు జ్యోతి రమేష్ బాబు. అద్దంకి ఎన్నికల సందర్భంగా జరిగిన సంఘటన పేరుతో ఎస్సీ ఎస్టీ బీసీ అధికారులపైనే వివక్షపూరితంగా వ్యవహరిస్తూ వారిని మాత్రమే సస్పెండ్ బదిలీలు చేయడం దారుణమని, వాటిని ఆపాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు జ్యోతి రమేష్ బాబు అన్నారు. బుధవారం అంబేద్కర్ భవనంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేవలం వారిని మాత్రమే వదిలించడం ఓసీ అధికారులను సమర్థిస్తున్నట్లు, వారిని వెనకేసుకొస్తున్నట్లు సిఎస్ జవహర్ రెడ్డి నివేదికలు పంపడం, సిఈసి దానిని అమలు చేస్తూ విధుల నుంచి తొలగించడం దారుణమన్నారు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. పల్నాడు కలెక్టర్ శివశంకర్ను ఏ తప్పు చేయకపోయినా కేవలం ఎస్సీ అనే భావంతోనే విధులకు దూరం చేయడం దుర్మార్గమని, దీనిని ఐక్యవేదిక ఖండిస్తుందని, వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ నాగేశ్వరరావు, జై శ్రీమన్నారాయణమూర్తి, రాధాకృష్ణమూర్తి, బుజ్జిబాబు, హనుమంతరావు, విశ్వతేజ పాల్గొన్నారు.
అందరికీ జై భీములు. సోదరులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుల వివక్ష అనేది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. 2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలుగురు కలెక్టర్లను బదిలీ చేస్తే అందులో ముగ్గురు ఎస్సీ ఎస్టీలో ఉండటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అంటే అలసత్వ భావనతోటి ఈ ప్రభుత్వాలు, ఈ సిఎస్ గారు నివేదిక పంపించటం, వారిని మాత్రమే బలిపశువులు చేయటం, వారు చేసిన తప్పేంటో కూడా కనీసం చెప్పకుండా వారిని ఒక్కసారిగా బదిలీ చేయటం అనేది, విధుల నుంచి తొలగించడం అనేది SC ST BC and minorities ఐక్యవేదిక తరఫున మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి అంశము. కుల వివక్ష ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరే చూపిస్తే ఇక సామాన్య మానవుల పరిస్థితి ఏంటని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని, ఈ ఉద్యోగులను ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇలాంటి వివక్ష ధోరణులను ఇకనైనా మానుకొని వెంటనే ప్రతిభ కలిగినటువంటి, మంచి పేరు తెచ్చుకున్నటువంటి, నీతిమంతులైనటువంటి అధికారులను విధుల్లోకి తిరిగి పునర్నియామకం చేయవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా పల్నాడు కలెక్టర్ శివశంకర్ గారు సామాన్య ప్రజల యొక్క కలెక్టర్గా, ఒక సామాన్య కలెక్టర్గా సామాన్య ప్రజలతోటి మమేకం అయిపోయి అక్కడ అందరి చేత మంచి పేరు తెచ్చుకొని అందరి మన్ననలు పొందినటువంటి అధికారి, మంచిగా పరిపాలన చేస్తున్నటువంటి అధికారి, అలాంటి వ్యక్తిని విధుల నుంచి తొలగించారంటే అది చాలా గర్హనీయమైనటువంటి అంశము. వారిని వెంటనే తిరిగి పల్నాడు కలెక్టర్గా నియమించవలసినదిగా ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కానీ, సిఎస్ని కానీ, అలాగే ఎలక్షన్ కమిషన్ వారిని కానీ AP SC ST BC and minorities ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తూ తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పుడైనా సరే వారిని వెంటనే పల్నాడు కలెక్టర్గా పునర్నియామకం చేసి మీ యొక్క తప్పులను సరిదిద్దుకోవాల్సినదిగా, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సమాన గౌరవాన్ని రాజ్యాంగ పరంగా ఇచ్చిన హక్కులను కల్పించవలసినదిగా, వాటిని కాపాడవలసిందిగా కోరుతూ, ఇట్లా జరగని పక్షంలో మేము తగినటువంటి ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇదే విషయాన్ని సిఎస్ గారికి కానీ అలాగే ఎలక్షన్ కమిషన్ వారికి కూడాను ఐక్యవేదిక తరఫున మేము మా లెటర్ హ్యాడ్ పైన తగినటువంటి విధంగా వారికి ఫిర్యాదు చేయదలుచుకున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి వెంటనే స్పందించి కలెక్టర్ గారిని పల్నాడుకి వేయవలసినదిగా, పునర్నియామకం చేయవలసిందిగా శివశంకర్ గారిని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ జై భీమ్, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జై భీమ్.
కొనసాగిస్తా అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తా అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.